సింగరేణి సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి బొగ్గు గనులను ప్రైవేట్ పరం చేస్తున్నాయని మాజీ మంత్రి టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో గురువారం కోర్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్, అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి పాల్గొని పలు అంశాలపైన చర్చించి తగు నిర్ణయాలను తీసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి ప్రైవేటీకరణతో సంస్థకు తీరని నష్టంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్నారని అన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలపై యాజమాన్యంతో పాటు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, సింగరేణికి రావాల్సిన బకాయిలను చెల్లించకుండా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందన్నారు. సింగరేణి సంస్థ పరిరక్షణతో పాటు కార్మికుల సమస్యల పరిష్కారానికి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం పోరాడుతుందని వెల్లడించారు.
ప్రధానంగా సింగరేణి సంస్థ యొక్క మనుగడ ఈరోజు ప్రశ్నార్థకమైంది. రోజు రోజుకు ప్రైవేటైజేషన్తో ఉన్నటువంటి బొగ్గు బావులన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు వెళ్ళిపోవడంతో పాటు కేంద్ర ప్రభుత్వం అవ అవలంబిస్తున్నటువంటి ఈ ప్రైవేటీకరణకు అనుగుణంగానే సింగరేణిని కూడా ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సింగరేణి సంస్థను కూడా మరి ఈ బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొవాలనేటువంటి ఒక కొత్త నిబంధన తీసుకొచ్చి మరి సంస్థకు తీరని నష్టం చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా సన్నగిల్లేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఒకప్పుడు లక్షా ఇరవై ఒక్క వేల మంది కార్మికులు ఉన్నటువంటి సంస్థ ఈరోజు నలభై వేల మందికి పడిపోయిందని అంటే ఎంత స్పీడ్గా మరి ఇక్కడ ప్రైవేటైజేషన్ జరుగుతున్నదో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి ముఖ్య విషయాల పట్ల కూడా ప్రభుత్వం అదేవిధంగా యాజమాన్యం నిర్లక్ష్యం చేయడం, మరి ముఖ్యంగా కేసీఆర్ గారి హయాంలో నిర్వహించినటువంటి మెడికల్ బోర్డు ఆ ఇన్వా ఇన్వాలిడేషన్ ఏదైతే ఉందో ఎంతో వేలాది మందికి ఉపాధినిచ్చినటువంటి దాన్ని నిర్వీర్యం చేసి దాన్ని ఎత్తేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా సింగరేణిలో పేరుకుపోయినటువంటి అప్పులు అంటే రావాల్సినటువంటి ఏవైతే డబ్బు ఏదైతే ఉందో ఇప్పటికే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇటు జెన్కో కానీ ఇతర సంస్థలు కానీ ఇవ్వకుండా తాత్సారం చేయడం చేయడం వల్ల ఈరోజు ఓడి పైన సింగరేణి సంస్థ జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఇవన్నిటి ప్రభావం కార్మికుల పైన చూపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వివిధ రకాల పద్ధతులలో. వీటన్నిటిపైన మరి ఒక తగిన నిర్ణయం తీసుకొని ఇటు సంఘం యొక్క బలోపేతంతో పాటు ప్రభుత్వం యొక్క పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ కావడం వల్ల ఆర్థికంగా సింగరేణి సంస్థ ఏ విధంగానైతే నష్టపోతుందో వీటికి ఎప్పటికప్పుడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన నిలదీస్తూ ఈ సంస్థను పరిరక్షిస్తూ కార్మికుల హక్కుల కోసం ఎప్పటికప్పుడు స్పందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కోర్ కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకు.
తెలంగాణలో ఉన్నటువంటి అతిపెద్ద పబ్లిక్ సంస్థ అయినటువంటి సింగరేణిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సింగరేణిలో లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధిని కల్పిస్తున్నటువంటి పెద్ద సంస్థ సింగరేణిలో ఈరోజు ప్రత్యక్షంగా నలభై వేల మంది కార్మికులు పనిచేస్తున్నప్పటికీ వారిపైన ఆధారపడినటువంటి తెలంగాణ ప్రజలు సింగరేణి రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి క్రమంలో కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఈ సంస్థ అభివృద్ధితో పాటు కార్మికుల హక్కులను సాధించడంలో, వారికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో, ఆర్థిక సంక్షేమ, విద్య, వైద్య రంగాలలో అనేక కార్యక్రమాలను భారతదేశంలో బొగ్గు పరిశ్రమలో ఎక్కడా లేనట్టు విధంగా ఏర్పాటు చేసినటువంటిది మనందరికీ తెలిసింది. కానీ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ రెండు సంవత్సరాల కాలంలో సంస్థ ఉనికి కోల్పోయేటువంటి ప్రమాదం ఏర్పడుతున్నది. సంస్థకు బొగ్గు బ్లాకులు ప్రత్యక్షంగా అమలు అలాట్ చేయకపోవడం వలన ఇబ్బంది జరుగుతున్నది. దీనికి తోడుగా మితిమీరినటువంటి కాంగ్రెస్ రాజకీయ జోక్యం, ప్రభుత్వ జోక్యం వలన సంస్థ దివాలా తీస్తుంది, ఆర్థికంగా నష్టపోతుంది. వాళ్ళ యొక్క ఆ స్వార్థ ప్రయోజనాల కోసము వారి స్వార్థమైనటువంటి సంస్థలకు లబ్ధి చేకూర్చేటువంటి విధంగా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సంస్థ నిర్వీర్యం అవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయల బకాయిలుంటే ఈరోజు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. అంటే పది సంవత్సరాల్లో పంతొమ్మిది వేల కోట్లయితే ఈరోజు రెండు సంవత్సరాలనే ఈ యొక్క ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని ఈరోజు అప్పుల రూపంలో తీసుకొచ్చి ఈరోజు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఓడి తీసుకొని వచ్చి జీతాలు ఇచ్చే పరిస్థితికి నెట్టివేసినటువంటి ఈ సందర్భంలో ఈ సింగరేణిని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి, ఇంకా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కార్మికులకు ఉన్నటువంటి సమస్యల పైన చర్చించడానికి, అదేవిధంగా సంస్థ అభివృద్ధి కోసం ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కోర్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.